subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. అందరూ ఇంట్లో సుఖంగా ఆనందంగా కలకాలం జీవించటానికి వీలుగా వాస్తుశాస్త్రంలో మనకు అనేక సూత్ర ప్రాతిపదికల్ని మహర్షులు తెలియజేశారు. ఆ సూత్ర ప్రాతిపదికల్ని మనం కూడాను ఆచరించినట్లయితే మనమంతా కూడాను హాయిగా ఆనందంగా ఉల్లాసంగా గడపటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది కదా. మరి మన ఇంటిలో మనం అమర్చినటువంటి వస్తువుల విధి విధానమే కాకుండా తూర్పు దిక్కుకు ఆకుపచ్చ రంగు సర్వోత్తమ తత్వాన్ని ప్రసాదిస్తుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. నీలం, నలుపు రంగులు మంచివే. తెలుపు లేదా సిల్వర్ రంగులు మాత్రం వాడకూడదు ఈ యొక్క దిశలో అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి ముఖద్వారం ఉత్తరంలో ఉన్నా సరే, వాయువ్యంలో ఉన్నా సరే, పశ్చిమంలో ఉన్నా సరే మీ తలుపు బయట మాత్రం గుర్రం నాడ తగిలించి చూడండి. దీనివల్ల రక్షణ శుభం చేకూరుతాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు సుమ. అలాగే భవనానికి తూర్పున ఆకుపచ్చ, నీలం, నలుపు రంగుల పెయింటింగ్ సామాగ్రి, తెరలు మొదలైనటువంటివి వాడుకోవటం శ్రేయోదాయకమని చెప్పేసి, తెల్లనివి సిల్వర్ రంగు వస్తువులు, తెరలు తూర్పు దిశలో ఉపయోగించటం అంత శ్రేయోదాయకం కాదని గుర్తెరగాలి. ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం తొలగించటానికి ఇంటిని ఉప్పు నీటితో నెలకు ఒకసారైనా సరే కడగాలి. అంటే నీటిలో ఉప్పు వేసి అలా గనక కడిగినట్లయితే ప్రతికూల శక్తులన్నీ కూడా పటాపంచలైపోతాయి అని శాస్త్రం. ముఖ్యమైన పర్వదినాలలో మంచి గుమ్మడికాయను తీసుకొని ఇంటి ముంగిట మీ యొక్క ద్వారబంధానికి అలా 3 సార్లు తిప్పి ఆ గుమ్మడికాయలో ఎరుపు రంగు కలిగిన నీటిని ఉంచి అలా గనక పగల కొట్టినట్లయితే దుష్టశక్తుల ప్రభావం మీ ఇంటిపైన పడకుండా రక్షింప చేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుచేతనంటే మన జీవితం అంతా కూడాను నిత్యం ఆరాట పోరాట వ్యవస్థలో సాగిపోతోంది. ఒక్కొక్కసారి ఉవ్వెత్తున అదృష్టం పట్టినప్పుడు ఇతరుల యొక్క నరదృష్టి ప్రభావం మన గృహం పైన, మన జీవితాలపైన కూడా ప్రసరింపచేయటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అటువంటి నరఘోష, నరదృష్టి ప్రభావం నుంచి మనం రక్షింప చేసుకోవటానికి వీలుగా ఈ మంచి గుమ్మడికాయ దిష్టి తీసేటువంటి విధి విధానం ఎంతగానో సహకరిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పిన నిగూఢ రహస్యం. దసరా పర్వదిన పండుగల్లో శక్తితత్వ పుంజాల ప్రభావం ప్రతి ఇంటిపైన ఉంటుంది. అందుకనే యముని యొక్క విషద్రంష్ట్ర కోరలు దసరా అని కూడా అంటూ ఉంటాం. అందుకని ఆ విషదంష్ట్ర కోరల ప్రభావం నుంచి రక్షింపచేయటానికే దేవీ ఉపాసన కార్యక్రమాలు చేపట్టడం, ఆ యొక్క జగన్మాతకు వివిధ రకాలైనటువంటి నైవేద్య ఆరాధనలు చేయటం, గుమ్మడికాయ మంచిది పగల కొట్టటం లాంటి సంఘటనలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ పండుగల వెనకాల పరమార్థ లక్షణం మనపై దుష్టశక్తుల ప్రభావం పడకుండా ఆ తల్లి కరుణతో మనం రక్షింప చేసుకోవటానికే కదా అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇంటి ప్రవేశ ద్వారానికి సరిగ్గా పైన గడియారం, క్యాలెండర్లు వంటివి ఎప్పుడూ కూడా తగిలించకండి. దీనివల్ల ఆ ద్వారం గుండా వచ్చి వెళ్ళే వారి ఆయుష్ మీద దుష్ప్రభావం పడి తీరుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. గడియారంలో కాలచక్రం కదా అది, అలాగే క్యాలెండర్ కాలచక్రం కదా. అందుచేత ఈ కాలమాన తత్వరీత్యా దుష్ప్రభావం నుంచి బయల్పడటానికి గుమ్మాల పైన గడియారాలు, క్యాలెండర్లు తగిలించకూడదు అనే విషయాన్ని గుర్తెరగండి. గదుల్లో పూర్తిగా నేలను కప్పేట్టు తివాసీ లాంటివి పరచడం చేత లాభదాయకమైన శక్తి ప్రసరిస్తుంది అని చెప్పేసి కూడా చెప్పవచ్చు. కొంతమంది గదుల్లో తమ ఆఫీస్ రూముల్లో కూడాను నేలపైన తివాసీలను పరిచేటువంటి విధి విధానం కనిపిస్తూ ఉంటుంది. పుస్తకాలు పెట్టేటువంటి అల్మారా ఉందా? ఆ అల్మారాకు తలుపులు లేకుండా మాత్రం ఉంచకండి. అలా ఉంటే చాలా విపత్కరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అల్మారాలకు తలుపులు తప్పనిసరిగా ఉండి తీరాలి. తలుపులు లేని షెల్ఫుల్లో పుస్తకాలు గనక పెట్టడం ఆరోగ్యానికి చాలా హానికరం అనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రవేశ ద్వారానికి ఎదురుగా లేదా సమాంతంగా శౌచాలయం గనక ఉంటే ఇంట్లో ప్రవేశించేటువంటి లాభదాయక శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించక ఆటంకం కలుగుతుంది అనేటువంటి విషయం కూడా ఇక్కడ బాగా గుర్తెరగాలి. ఇంట్లోని చెత్తని ముఖద్వారం గుండా తీసుకువెళ్ళకండి. ఆరోగ్యానికి, సంపదకు దుష్ప్రభావాన్ని కలిగిస్తుంది ఇది. ఇంట్లో చెత్త చెదారం దొడ్డి వాకిలి కుండానే బయటికి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో ప్రత్యక్షంగా కనపడేటువంటి దిమ్మ కింద నిద్రించడం కానీ కూర్చోవటం కానీ చేయకండి. అది మీ ఆరోగ్యంపై విష ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే భీముల కింద కూర్చొని చదువుకోకూడదు, భీముల కింద కూర్చొని మాట్లాడకూడదు, భీముల కింద కూర్చొని మీ యొక్క ఫైనాన్స్ విషయాలు కూడా మాట్లాడకండి. అది మీ మనసుకు కలతను సృష్టిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మెట్లపైన నుంచొని ఫైనాన్స్ సంబంధించిన విషయాలు అసలు మాట్లాడుకోకూడదు. ఆ మెట్లు దిగుతూ మాట్లాడుకుంటారు చాలామంది, అది చాలా తప్పు. అలాగే సొంతకాలు కూడాను హడావిడిగా మెట్లు దిగుతూ ఉంటే ఆఫీసరు మీరు వెళ్ళేసి సార్ సంతకం అని చెప్పేసి అడిగితే ఆయన మెట్ల మీద మనంతరం సంతకాలు పెట్టకూడదు. ఆయన ఆఫీస్కి వచ్చి కూర్చొని ఆఫీస్ సీట్లో ఉన్న తర్వాతే సంతకాలు పెట్టడం మంచిది. ఇవన్నీ కూడా వాస్తుశాస్త్రరీత్యా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విశేషాంశాలు. మరి ఇంట్లో నిద్రించేటప్పుడు మీ శరీరంలోని ఏ అవయవమైనా సరే అద్దంలో కనిపిస్తుంటే ఆ అవయవానికి బాధ కలుగుతుంది. గదిలో మంచం మీద పడుకున్నప్పుడు తల కానీ కాళ్ళు కానీ తలుపుకు ఎదురుగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క బెడ్రూమ్లో మంచం వేసినప్పటికీ కూడాను ఆ యొక్క తలుపుకు ఎదురుగా మాత్రం ఉండకూడదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగండి. ఈ విషయాలన్నిటిపైన అక్కడ దృష్టి గనక ఉంచి మీరు గనక ప్రవర్తించినట్లయితే మీ ఇంట్లో లాభకరమైనటువంటి శక్తులు ప్రవేశిస్తాయి.